Rajasudha ఛానల్కి స్వాగతం. మన Rajasudha ఛానల్ ద్వారా అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు, సక్సెస్కి టిప్స్ ఎన్నో మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు మనం తెలుసుకోబోయే ఇంట్రెస్టింగ్ టాపిక్ అంటే చాలా విషయాల్ని మనం తెలుసుకుంటూ వస్తున్నాం. మరి కొన్ని కొన్ని విషయాలు మనకి ఎంతో ఆసక్తికరంగా అనిపిస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని విషయాలు ఆశ్చర్యాన్ని కూడా కలిగిస్తూ ఉంటాయి. గృహంలో ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే, గృహంలో ఏ చిత్రపటం ఉంచడం లక్ష్మీప్రదం కాదు తెలుసుకుందాం. సాధారణంగా గృహంలో కొన్ని చిత్రపటాలు ఉంచడం లక్ష్మీప్రదం కాదంటారు. ఏ చిత్రపటాలు అంటే క్రూర మొగ మృగాలు ఉన్న చిత్రపటాలు, క్రూర మృగాలు వేట జంతువుల్ని వేటాడటం లాంటి చిత్రపటాలు లక్ష్మీప్రదం కాదట. అలాగే గుర్రపు బొమ్మలు కలిగిన చిత్రపటాలు, హార్స్ కలిగిన పిక్చర్స్ ఇంట్లో ఉండడం లక్ష్మీప్రదం కాదట. కాబట్టి చాలా వరకు గుర్రాలు కానీ, క్రూర మృగాలు కానీ, జంతువుల్ని క్రూర మృగాలు వేటాడే చిత్రపటాలు కానీ, భయంకరమైన చిత్రపటాలు కానీ ఏవి ఇంట్లో ఉండకూడదట. మరి మీ ఇంట్లో ఇలాంటి చిత్రపటాలు ఉన్నాయా? వెంటనే తీసేయండి. చాలా వరకు భగవంతుడి ఫోటోలు, అర్ధనారీశ్వర ఫోటో, అలాగే కామధేనువు అంటే ముక్కోటి దేవతలు కలిగి ఉన్న ఫోటోలు, చిత్రపటాలు ఇలాంటివన్నీ కూడా లక్ష్మీప్రదంగా చెప్తారు. కాబట్టి మీరు ఈ చిత్రపటాలు లేకుండా చూసుకోండి. అలాగే చిన్నపిల్లలు నవ్వుతూ ఉన్న చిత్రపటాలు, మరి చాలా వరకు చెట్లు, చేమలు, పచ్చటి మొక్కలు, పూల మొక్కలు ఇలాంటి చిత్రపటాలన్నీ ఉండొచ్చు ఇంట్లో. మరి ఉండకూడదు ఏంటి? గుర్రపు బొమ్మలు, చాలా గుర్రపు హార్స్ బొమ్మలు ఉన్న చిత్రపటాలు అస్సలు లక్ష్మీప్రదం కాదట, గుర్తుపెట్టుకోండి. తర్వాత క్రూర మృగాలు ఉన్న బొమ్మలు, క్రూర మృగాలు జంతువులు వేటాడేవి, ఇవన్నీ కూడా ఇంట్లో చిత్రపటాలు పెట్టుకోకండి. చాలాసార్లు మన వీడియోస్లో చెప్పాను, శ్రీకృష్ణుడు గోవు వెనకాతల ఉండి శ్రీకృష్ణుడు మురళి ఊదుతూ ఉన్న చిత్రపటాన్ని ఇంట్లో ఉంచుకుంటే అప్పుల బారిన పడకుండా ఉంటామట. ఇలా ఎన్నో మంచి చిత్రపటాల గురించి మనం అందరం చెప్పుకున్నాం కదా. అలాగే ఇంట్లో నెమలి పింఛం ఉండటం వల్ల కూడా సర్వశుభాలు కలుగుతాయి. కాబట్టి ఇవన్నీ మీరు పాటించండి. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Rajasudha ఛానల్. ఈ వీడియో మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీక్షించండి Rajasudha ఛానల్.